ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము 21వ అధ్యాయము పురంజయుని పరాజయము అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. యుద్ధం చేయడానికి వచ్చిన పురంజయుని చూసి దండెత్తి వచ్చిన ప్రభువులంతా కోపముతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఇరుప్రక్కల సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తున్నాయి. పరాక్రమశాలి అయిన కాంబోజరాజు కావలసిన ధనుర్బాణాలు తీసుకొని రథం మీద వచ్చి పురంజయుని ఎదుర్కొని బాణాల వర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణాలతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథాశ్వాలు నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసిన బాణాలు గుచ్చుకోగా వాటిని తీసి నీ బాణాలు నీకే ఇస్తా తీసుకో అంటూ తిరిగి పురంజయుని మీద ప్రయోగించాడు. చూసిన వాళ్ళు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. చేతులు పోయి, మెడలు తెగి, కాళ్ళు విరిగి చూసిన వాళ్లకు భయం కలిగించే కళేబరాలు, తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశములో విమానాల్లో నుంచి చూస్తున్న విద్యాధర కిన్నెరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్తమయం అనంతరము కోటకు చేరుకున్నాడు. తన పట్టణము శత్రువులతో నిండియున్నందున పురంజయుడు మిక్కిలి బాధపడుచుండగా అతని పురోహితుడైన సుశీలుడు, రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవడానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణుని సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యాలను సిద్ధింపజేస్తుంది. కృతికా నక్షత్రయుక్త పూర్ణిమ యందు విష్ణు సేవ చేస్తే జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే మంచిదైన దాన్ని చెబుతాను విను. సత్కార్యముల పుట్టిన పువ్వులతో విష్ణువుని పూజించవలెను. విష్ణు సన్నిధానంలో దీపారాధన చేయుట చాలా మంచిది. కృష్ణ గోవింద అంటూ ఆలయ సన్నిధానంలో నాట్యం చేయటము ప్రశస్తము. ఆ విధంగా చేయడం వల్ల నీకు ఒక కుమారుడు జన్మిస్తాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భర్త రక్షణార్థము శ్రీ మహావిష్ణువు చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చేయి. బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చేయి అని చెప్పాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.